MSS సేవా సంస్థ ఆధ్వర్యంలో అనంతపురం అర్బన్ రుద్రంపేట పంచాయతీలో స్వర్గీయ డాక్టర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహంకు పూలమాల వేసి నివాళులు అర్పించి కేక్ కట్ చేసిన MSS సేవా సంస్థ ఆ సంస్థ వ్యవస్థాపకులు MSS సాదిక్ మాట్లాడుతూ.
ఆరోగ్యశ్రీ, 108, 104, ఫీజు రియంబర్స్మెంట్ అంటే టక్కున గుర్తొచ్చే పేరు వైఎస్ఆర్. వ్యవసాయానికి ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇల్లు, పావలా వడ్డీకే రుణాలు, జలయజ్ఞం సహా ఎన్నో పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయి. తన పాదయాత్రతో 2004లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చి పథకాల అమలుతో 2009లో రెండవసారి సీఎం అయ్యారు. 31 ఏళ్ల రాజకీయ జీవితంలో ఓటమి లేకుండా 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా గెలిచారు అన్నారు. MSS ఆధ్వర్యంలో ప్రమాద బీమా పథకం రుద్రంపేటలోని ప్రతి కుటుంబానికి ఒక్కరికి ప్రమాద బీమా ఉండాలని పోస్టర్లు విడుదల చేశారు. ఈ కార్యక్రమం ఈ రోజు నుండి 31/7/2025 వరకు ఉంటుందని, ఈ ప్రమాద బీమా పథకం ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని MSS సేవా సంస్థ అధినేత సాదిక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి MSS సాదిక్, ఎంపీటీసీ మహబూబ్బీ, రుద్రంపేట నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, వేటూరి మూర్తి, పరంధామ, వెంకటేష్ నాయక్, రామచంద్రారెడ్డి, వెంకట్రాముడు, అక్కమ్మ, జయమ్మ, కాజా, అంకే ముత్యాలు, అంకులప్ప, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మా రుద్రంపేట పంచాయతీ పరిధిలో రాజశేఖర విగ్రహం దగ్గర మా రుద్రంపేట పెద్దలు, గ్రామ పెద్దలు, నాయకులు, ఎంపీటీసీ గారు, MSS సభ్యులు అందరూ కలిసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించి కేక్ కట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రతి పేదవాడు రాజశేఖర రెడ్డిని మరవలేనిది. ఎవరైనా కూడా ఇప్పుడు ఆలోచన చేయాలంటే మొట్టమొదటిగా పింఛను కార్యక్రమం ప్రతి ఒక్కరికి కావాలని చెప్పేసి పింఛను పెంచేసి మన రాష్ట్రంలోనే చాలా మంచి కార్యక్రమం చేశాడు. ఇంటి విషయాలు అయితేనేమి ప్రతి ఒక్క సంక్షేమ పథకము ఆంధ్రప్రదేశ్లో తేవడం అంటే రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి పేరు వినగానే 108 కానీ, రైతులు కానీ, ముసలి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ మర్చిపోలేరు. ఈరోజు ఆయన పుట్టిన సందర్భంగా మా రుద్రంపేట గ్రామ పంచాయతీలో ఘనంగా మేము జరుపుకుంటున్నాము. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ మేము మా MSS సేవా సంస్థ ద్వారా ప్రజలకి సేవలు అందిస్తున్నాము. ముఖ్యంగా పేద ప్రజలు ఈ మధ్య చాలా చూస్తున్నాము. ప్రతి ఒక్క ఇంట్లో అకౌంట్ అనేది ఉంటుంది, బ్యాంక్ అకౌంట్. వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టింది ఇన్సూరెన్స్. వీళ్ళ అకౌంట్లు మాత్రం ఉన్నాయి, కనీసం కొన్ని లక్షలు ఉన్నాయి బ్యాంకుల్లో. కనీసం దాంట్లో కనీసం అంటే 10,000 మంది కూడా వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకోలేరు. ఈ లో మేము రుద్రంపేటలో ప్రతి ఒక్క కుటుంబానికి ఇన్సూరెన్స్ ఉండాలనే ఉద్దేశంతో మేము ఉచితంగా వారితో డబ్బులు ఇప్పించుకోకుండా వాళ్ళ ద్వారా బ్యాంకు అకౌంట్, జీరో అకౌంట్ కూడా ఓపెన్ చేయించి, ఒకవేళ వాళ్ళ బ్యాంకు అకౌంట్ ఏ బ్యాంకులో ఉన్నా కూడా వాళ్ళ మాకు అకౌంట్ నెంబర్ ఇస్తే మేమే మా సంస్థ ద్వారా డబ్బులు కట్టి వాళ్ళకి 4 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చేటట్లు. మరి ఇంకొక విషయం ఏమిటంటే మా రుద్రంపేట పంచాయతీ పరిధిలో ఇన్సూరెన్స్ చేయించుకున్న ప్రతి ఒక్కరికి ఏమైనా వాళ్ళు మరణించిన 5,000 రూపాయలు ఇస్తాము. వాళ్ళ రేషన్ కార్డులో మెంబర్లు ఉన్నప్పుడు ఒక్కొక్కరు 2,500 చొప్పున ఇస్తామని చెప్పేసి మా సంస్థ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. కానీ ఈ అవకాశము ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలా.
ఇన్సూరెన్స్ అనేది ఒక ఇంటికి భద్రత. ప్రతి ఒక్కరు మనం ఆలోచన చేసుకోవాలి. చాలా కష్టాలు ఉన్న ప్రతి ఒక్కరు మీరు చేయాల్సిన పని ఏమంటే ఇన్సూరెన్స్ మాత్రం ఫోర్సులో పెట్టే డ్యూటీ మేము తీసుకుంటాం, మా బాధ్యతగా తీసుకుంటాం. మేము ఈరోజు రాజశేఖరుడి జన్మదినం సందర్భంగా లాంచ్ చేసినాము. ప్రతి ఇంటింటికి మేము వచ్చి మీకు అడిగి మీ ద్వారా పాలసీ ద్వారా సంతకాలు తీసుకొని ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.